సర్పంచ్ గెలిచిన ఆనందంలో యువతిపై అత్యాచారం జరిగింది. మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండలం వేముల గ్రామంలో రైతు వేదిక సభ దగ్గర మంచిగా సంబరాలు జరుగుతున్నాయి, సర్పంచ్ గెలిచాడని చెప్పేసి డీజే గీజే సౌండ్లతోటి. అయితే ఆ వేదిక దగ్గరికి విష్ణు అనే యువకుడు 20 ఏళ్ళ అమ్మాయిని అక్కడికి తీసుకొచ్చి అత్యాచారం చేసిండు. ఆమె అన్కాన్షియస్ అయిపోయింది, తీవ్ర రక్తస్రావం అయిపోయి. అయితే వాళ్ళ మమ్మీకి ఏం చెప్పిండు, ఇక్కడ మంచిగా డీజే సౌండ్స్ ఉన్నాయి కదా, అందుకని ఆమె అన్కాన్షియస్ అయిపోయింది, పడిపోయిందని చెప్తే దగ్గరలో ఉండేటువంటి ఆర్ఎంపీ దగ్గరికి తీసుకుపోతే ఆర్ఎంపీ గవర్నమెంట్ హాస్పిటల్ కి రాస్తే గవర్నమెంట్ హాస్పిటల్ కి పోయేలోపే ఆ యువతి చచ్చిపోయింది అని చెప్పిండ్రు వాళ్ళు. మళ్ళీ రిటర్న్ ఉల్టా తీసుకొచ్చిండ్రు. తెల్లారి ఉదయం చూస్తే అక్కడ రక్తస్రావమైనటువంటి దుస్తులు, ఆ ప్లేస్ అంతా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రేప్ అయింది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు మస్తు మందే చేసిర్రు అన్నట్టు వాళ్ళకి అనుమానం కొట్టింది. ఇక యువతి తల్లి పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే ఇప్పుడు కేసు నమోదైంది, దర్యాప్తు చేస్తా ఉండ్రు.